గాలి జరుగుతున్నది అంతా కూడా ప్రజల ఆధారం ఒక రెస్పాన్స్ టిఆర్ఎస్ పార్టీ అంటే ప్రజలకు అర్థమైపోయింది ఎందుకంటే కేసీఆర్ లేని ప్రభుత్వం కేటీఆర్ లేని ప్రభుత్వం ప్రజలు చూడలేకపోతున్నారు ఆ అభివృద్ధి కానీ ఆ డెవలప్మెంట్ కానీ ఆ ఫ్లైఓవర్స్ కానీ ఆ కరెంట్ కానీ ఆ తాగునీరు కానీ ఆ సాగునీరు కానీ ప్రజలకు నా నెలలు మొత్తం కాంగ్రెస్ కు ఓటేసినము మోసపోయి కాంగ్రెస్ కు ఓటేసినము వాళ్ళు మాకు మాయ చేసి ఓటేసారు మా ఓటేపించుకున్నారు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మాకు అబద్ధాలు చెప్పి ఓటేసుకున్నారు మేము మోసపోయినాము ఈసారి మాత్రం ఎంపీ ఎలక్షన్ లో మేము మోసపోమని గట్టిగా మళ్ళా గుర్తు చెప్తున్నారు ప్రజలందరూ కూడా ఎందుకంటే ఇలా ముప్పై ఆరు లెవెల్ సిటీలు కట్టింది పది మున్సిపాలిటీలు ఆ మూడు కార్పొరేషన్లు ఏడు మున్సిపాలిటీలు బ్రహ్మాండంగా వెయ్యి కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తే ఎక్కడ దూడు తాగునీళ్ళ కోసం ఎన్ని రిజర్వాయర్లు కోట్ల రూపాయలు పెట్టి రిజర్వాయర్లు కట్టి ఇలా ఇంటింటికి తాగునీరు ఇస్తే ఉన్న ఇంటింటికి నల్ల నీళ్ళు ఇస్తే వాళ్ళు మేనేజ్మెంట్ చేయలేకపోతున్నారు కాంగ్రెస్ట్రేషన్ చేయలేకపోతున్నారు ఇంటింటికి మా కేసీఆర్ గారు నేను నెల నీళ్ళు ఇస్తేనే శపథం చేసి ఓటు అడిగిండు అసంటి కేసీఆర్ వేసుకొని ఇప్పుడు కాంగ్రెస్ వేస్తే నీళ్ళు వస్తలేవు పాలు వస్తలేవు ఎండలు వస్తున్నాయి కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది వాళ్ళు ఆరు మాయ మాటలు చెప్పారు వీళ్ళంతా ప్రజలు అయిపోయింది ప్రజలకు అర్థమైపోయింది మళ్ళా మేము పెద్ద ఎత్తున తెలంగాణ అంతా కూడా మేము మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తాం తప్పకుండా ఎందుకంటే మాకు అనుభవం వచ్చింది మాకు టోకన్ కలిగింది మాకు తెలిసిపోయింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొదల యాభై ఆరు ఏళ్ళు వాళ్ళు పరిపాలించారు దేశాన్ని ఇక్కడ తెలంగాణ కూడా పరిపాలించారు అప్పుడు కరెంట్ వేయలే అప్పుడు నీళ్ళు వేయలే అప్పుడు వర్షాలు పడలే అప్పుడు చర్యలు వెళ్ళిపోయాయి అన్ని పంటలు వెళ్ళిపోయాయి అంతా మోసమైంది అప్పుడు కూడా మళ్ళీ ఒకసారి మంచిగా చేస్తారేమో అనుకున్నాం కానీ మళ్ళా అదే బుద్ధి చూపించరు పాత లెక్కలు చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి ఎంపీ ఎలక్షన్ లో తప్పకుండా పది నుంచి పదిహేడు సీట్లు మా కేసీఆర్ గెలవబోతున్నాడు మా బిఆర్ఎస్ పార్టీ గెలవబోతున్నాడు కూడా ఇప్పుడు మొన్న బస్సు యాత్ర నాలుగు గంటలు మాట్లాడితే కృప్తంగా చెప్తే ప్రజలకు అంత అర్థమైపోయింది అరే కేసీఆర్ వస్తాడు కూడా తప్పు చేయలేదు కేసీఆర్ వస్తాడు కూడా తప్పు చేయలేదు ప్రజలకి మంచి పరిపాలన అందించిండు మంచి ఉద్యోగాలు అందించిండు అభివృద్ధి చేసిండు పని చేసిండు కాబట్టి బస్సు యాత్ర ఇంత సక్సెస్ ఇంత పెద్ద ఎత్తున ఆదరణ వస్తుంది ఆదరణ చూసి బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు నలభై ఎనిమిది గంటలు ఈసీ కంప్లైంట్ ఇచ్చి ఆపేసి ఆపితే ఇంకా ఇక్కడ నచ్చిపోతుండే మాకు ఇంకా వాళ్ళు ఆపలే కొద్దిగా మాకు ఇంకా పెరుగుతూ ఉంది గ్రాపు మాది ఎక్కడన్నా ఉండే ఇప్పుడు మేము ముప్పై ఎనిమిది పర్సెంట్ ఉన్నాము మా మెడిచల్లా ముప్పై ఎనిమిది పర్సెంట్ వాళ్ళకి ఇరవై ఎనిమిది ఇరవై బీజేపీ సెకండు థర్డ్ కాంగ్రెస్ చాలా జాగ్రత్తలో కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ ఉంది మాకు పన్నెండు పద్నాలుగు సీట్లు కూడా రావచ్చు ఎందుకంటే ప్రజలు సైలెంట్ మేము కేసీఆర్ లేని ఉండలేము మా కేటీఆర్ లేని మేము హైదరాబాద్ పీపుల్ ఉండలేము అది డిసైడ్ చేసుకుంటాం వాళ్ళు చేసిన అభివృద్ధి చూసి తప్పకుండా పెద్ద ఎత్తున పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మా క్యాండిడేట్ రాగి లక్ష్మారెడ్డికి దయచేసి అందరు కూడా ఓటేయాలని కూడా అందరు కూడా మనం చేస్తున్నా జై తెలంగాణ జై కేసీఆర్